కాంచీదామా.
క్వణత్కాంచీదామా. క్వణత్కాంచీదామా.
కరికలభ.
కరికలభ. కరికలభ.
కుంభస్తనభరా.
కుంభస్తనభరా. కుంభస్తనభరా.
పరీక్షీణా మధ్యే.
పరీక్షీణా మధ్యే. పరీక్షీణా మధ్యే.
రీకి దీర్ఘం లేదండి. పరీక్షీణా మధ్యే.
పరీక్షీణా మధ్యే. పరీక్షీణా మధ్యే.
పరిణత.
పరిణత. పరిణత.
శరచ్చంద్రవదనా.
శరచ్చంద్రవదనా. శరచ్చంద్రవదనా.
ధనుర్బాణాన్ పాశం.
ధనుర్బాణాన్ పాశం. ధనుర్బాణాన్ పాశం.
ధనుర్బాణాన్ పాశం.
ధనుర్బాణాన్ పాశం. ధనుర్బాణాన్ పాశం.
సృణిమపి.
సృణిమపి. సృణిమపి.
దధానా కరతలైః.
దధానా కరతలైః. దధానా కరతలైః.
పురస్తాదాస్తాం నః.
పురస్తాదాస్తాం నః. పురస్తాదాస్తాం నః.
పురమథితురాహో పురుషికా.
పురమధితురాహో పురుషికా. పురమధితురాహో పురుషికా.
ఉత్తమమాన్యే బాగా చెప్పారు. ఒకసారి శ్లోకం వినండి పూర్తిగా, నేను చదువుతాను. క్వణత్కాంచీదామా కరికలభ కుంభస్తనభరా పరీక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం సృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమథితురాహో పురుషికా.
ఎన్నో జన్మల పుణ్యానికి నోచుకొని ఉన్నాం కనుక ఇటువంటి అత్యద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి అమ్మవారి స్వభావ స్వరూపాలని తెలియజేసే కావ్యాన్ని చదివేటువంటి భాగ్యం మనకు కలిగింది. ఇటువంటి శుభ సాయంకాల సమయంలో ప్రతిరోజు ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదు. మొదటి శ్లోకమే మనకు చెప్పింది అని మనం చెప్పుకున్నాం. కథమకృత పుణ్య ప్రభవతి, పుణ్యము చేసుకోనివాడు అమ్మవారిని నమస్కరించడానికి ఎలా అర్హుడవుతాడండి అన్నా అంటే పుణ్యం చేసుకున్న వాళ్ళే అమ్మవారిని స్తోత్రం చేయడానికి అర్హులవుతారు అని. కాబట్టి మనం అలాంటి పుణ్యం చేసుకున్న వాళ్ళం అని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. అమ్మవారి అనుగ్రహం ఉంది. మనం అలా చెప్పుకుంటే అమ్మవారి అనుగ్రహానికి పాత్రులం అయ్యామనే అర్థం. అందులో అతిశయోక్తి గర్వము ఏమీ లేవు. చూడండి, స్వామివారు ఎంత చక్కటి విషయాన్ని చెప్తున్నారంటే అమ్మవారి యొక్క నడుము ప్రదేశాన్ని వర్ణిస్తున్నారు స్వామివారు. క్వణత్, కాంచి, దామ మూడు పదాలు ఉన్నాయి. క్వణత్ శబ్దము చేస్తూ ఉన్నదైన, క్వణత్ అంటే శబ్దము చేస్తూ ఉన్నదైనటువంటి కాంచీదామ బంగారపు వడ్డాణము కలది. కానీ నడుముకు ఒక వడ్డాణం ఉంటుందండి. ఆ వడ్డాణానికి కొన్ని ఇంకా ఏమో పూసలు లాంటివి పెట్టుకొని ఉంటారు కాబట్టి అది శబ్దం చేస్తూ ఉంది. కొణత్ శబ్దం చేస్తూ ఉన్నదైన అలాంటి వడ్డాణము కలిగి ఉన్నది. ఆ వడ్డాణము పైభాగంలో కరికలభ, కరి అంటే ఏనుగు, కలభ అంటే ఏనుగు పిల్ల, కరికలభ ఏనుగు పిల్ల, ఏనుగు యొక్క కుంభస్థలం, పిల్ల ఏనుగు యొక్క తల భాగం పైభాగం ఎలాగైతే రెండు కొండల్లాగా కనిపిస్తూ ఉంటాయో ఆ విధమైనటువంటి స్తనభర కుచములను ధరించి ఉన్నటువంటి అమ్మ. మధ్యే మధ్య భాగంలో నడుము భాగములో పరిక్షీణ కృషించి ఉన్నదైనది, సన్నదైన నడుము కలిగినటువంటిది, పరిణత బాగా పరిణతి చెందిన అంటే పక్వమైనటువంటి పరిపూర్ణమైనటువంటి శరత్ చంద్ర శరదృతువులో ఉండే చంద్రుని వంటి, శరదృతువులో చంద్రునికి ఎక్కువ కాంతి అన్నమాట. అటువంటి వదనా ముఖము కలదైన శరత్కాలీన చంద్రుని వంటి పరిపూర్ణమైనటువంటి ముఖం కలిగినటువంటి అమ్మ, నీవు ఏమేమి ధరించావమ్మా అంటే ధనుర్బాణాన్ ధనుహు ధనస్సును ధరించావు, విల్లు, బాణాన్ బాణములను ధరించావు, పాశం పాశమును ధరించావు. అమ్మవారి చిత్రపటంలో చూడండి తెలుస్తుంది. ధనస్సును బాణములను పాశమునను సృణిం అపి అంకుశమును దధానా ధరించి ఉన్నదానా. వీటిని ధరించాలంటే ఎలా ధరిస్తారు? కరతలై చేతులతో, నాలుగు చేతులతో నాలుగు అంశాలని, ధనస్సును, బాణాలను, పాశమును, అంకుశమును, నాలుగు ఆయుధాలని ధరించి ఉన్నదానా నాలుగు చేతులతో. పురమతితు త్రిపురాసురులు అనే రాక్షసులను మతితు సంహరించిన వాడైన మహాశివుని యొక్క పురుషికా అహంకార స్వరూపిణి అయినటువంటి ఓ భగవతి, ఆయనకి నేను అని చెప్పుకునే రూపములో ఉండేటువంటి ఓ అమ్మ, నహ మా అందరి యొక్క పురస్తాత్ ఎదురుగా ఆస్తాం నీ వచ్చి కూర్చుందువుగాక. పురస్తాదాస్తాం నహ ఉంది చూసారా? నహ అంటే మా అందరి యొక్క, పురస్తాత్ ఎదురుగా ఆస్తాం నిలుచుందువుగాక.
మా అందరి ఎదురుగా వచ్చి నీవు కూర్చుందువుగాక అమ్మ అని స్వామి ఇలా అమ్మవారిని స్తోత్రం చేస్తూ ఉన్నాడు. అమ్మా, నీ వడ్డాణము కాంచనం అంటే బంగారం, కాంచీధామ అంటే బంగారపు వడ్డాణము అని ఒక అర్థము. రెండోది కాంచీధామ అంటే ఒక పట్టు నూలు వస్త్రం, పట్టు నూలు, పట్టు దాన్ని ఏమంటారంటే దారం అన్నమాట. దామ అంటే దారం. దామోదర అని స్వామికి కూడా పేరుంది కదా. ఎందుకు దామోదర అని పేరు వచ్చిందంటే యశోదాదేవి ఆయన్ని పెద్ద తాడు తీసుకొని నడుముకు కట్టేసి రోలుకు కట్టేసింది. అదే తాడంటే మరీ తాడు కాదు, దారం అంటే దారము కాదు. వాళ్ళ గొల్లవాళ్ళ ఇంట్లో ఏముంటాయి? మజ్జిగ చిలుక్కోవడానికి ఉపయోగించేటువంటి తాళ్ళు ఉంటాయి. దానితో కట్టివేసింది. అది దామ, దామ ఉదరహ. అటువంటి త్రాడు ఉదర కడుపు భాగమునందు కలవాడు దామోదరుడు. ఆ తాడు ఆమె కట్టేసినటువంటి ఏదో ఒక 10 నిమిషాలు పావు గంట ఉంది, కానీ ఆ తర్వాత ఆ మచ్చ నేటికీ ఉంది ఆ స్వామికి, ఆ తాడు వల్ల ఏర్పడినటువంటి మచ్చ. కాబట్టి ఇప్పటికీ ఆయన్ని దామోదరుడనే పిలుస్తున్నాం మనం. అలా ఇప్పుడు ఇక్కడ అమ్మవారిని మనము దామోదరి అని పిలవాలి. అటువంటి ప్రయత్నమే చేస్తున్నారు శంకరాచార్య స్వామి వారు. కాంచీధామ అంటున్నాడు. ఈ పట్టు నూలు కలిగి ఉన్నటువంటి అమ్మ, ఈ అదేమిటది ఏనుగు పిల్ల యొక్క తల భాగము మనం గమనించినట్టయితే ఏనుగు కూడా అట్టాగే ఉంటుంది. కానీ ఏనుగును మనం గమనించినప్పటికీ బాగా పరిశీలిస్తే కానీ ఈ విషయం తెలియదు. కానీ ఏనుగు పిల్లను గమనిస్తే మాత్రం రెండు కొమ్ముల్లాగా ఉంటాయి. దానికి పైన తలపైన కళ్ళపైన భాగంలో దాన్ని కుంభస్థలం అంటాం ఏనుగుని. ఆ ఏనుగు పిల్ల యొక్క కుంభస్థలం ఎలా ఉంటుందో ఆ విధమైనటువంటి పోలిక కలిగిన కుచములు కలిగినటువంటి ఓ తల్లి, భారముతో కూడి ఉన్నటువంటి కుచములను ధరించిన దానా అని స్తనభర అంటే అర్థము. స్తననత అటువంటి కుచములను ధరించి ఉండడము ద్వారా నత కొంచెము వంగి ఉన్నటువంటి కుచముల యొక్క భారం వలన కొంచెం ముందుకు వంగినటువంటి దానా అని అర్థం. స్తననత అంటే.
అటువంటి నీవు మధ్య భాగంలో ఈ సన్నగా అంటే నడుము ఆడవాళ్ళకి చిన్నగా ఉంటుంది, అది ఉత్తమ స్త్రీ యొక్క లక్షణం. అందరూ ఏమనుకుంటారంటే ఏమిటి శంకరాచార్య స్వామివారు కూడా అంతటి ఆదిపరాశక్తి అయినటువంటి దేవత యొక్క అంగాంగ వర్ణనలు చేశారా స్వామివారు, ఏమిటి ఇట్లా ఉన్నదని అనిపిస్తుంది కొంతమంది సంస్కారవంతులైనటువంటి ఆడవాళ్ళకి మగవాళ్ళకైనా కూడా. కానీ అలా ఎందుకు చేస్తారు అని అంటే ఆజానుబాహుం అరవింద దళాయతాక్ష్యం, పురుషులనైనా కూడా వాళ్ళ యొక్క అవయవ సౌష్ఠవాన్ని వర్ణిస్తారు కవులు. స్త్రీలనైనా కూడా వారి యొక్క అవయవ సౌష్ఠాన్ని కవులు వర్ణిస్తారు. ఎందుకని అంటే ఆ అవయవ సౌష్ఠవము అవయవాల పొందికను పట్టి వ్యక్తి యొక్క శ్రేష్టత్వాన్ని చెప్పడం కోసం. అలాంటి లక్షణాలు కలిగిన వ్యక్తి చక్రవర్తి అవుతాడు. అటువంటి లక్షణాలు కల వ్యక్తి దేవాది దేవత అవుతుంది. దేవతలకు కూడా ఆరాధ్యురాలైనటువంటి దేవతకి ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు హస్త సాముద్రికం అదంతా అటువంటిదే కదండి. కాబట్టి అటువంటి శ్రేష్టత్వాన్ని మనకు తెలపడం కోసము ఈ విధమైన అవయవ వర్ణన అనేది ఉంటుంది అనే రహస్యాన్ని మనం తెలుసుకుందాం. మున్ముందు ఇలాంటి విషయాలే మనకి తారసపడుతూ ఉంటాయి. ధనుర్బాణాన్ పాస్యం, అమ్మవారి చేతిలో ఇవన్నీ ఉన్నాయి. చెరుకు గడ కూడా ఉంది, అది ఇక్కడ చెప్పలేదు, మరొక చోట మనం వింటాం చెరుకు గడ కూడా. అంటే ఒకటి చెరుకు గడనే ఒక ధనస్సు అమ్మవారికి. చెరుకు ధనస్సును, బాణాలను, పాశమును, ఒక అంకుశాన్ని, అంకుశము ఎడమవైపు చేతిలో పైనున్నది ఒక కుడివైపు చేతిలో పైనున్నది అంకుశము, ఎడమవైపు ఉన్నటువంటిది పాశము. ఇలాంటివి ధరించి త్రిపురాసురులు అని ముగ్గురు రాక్షసులు, వాళ్ళు ఒక పురము, పురం అంటే ఒక పట్టణము, పట్టణం రూపంలో ఉంటారు. దాంట్లోకి ప్రాణులు మనుషులు ప్రవేశిస్తే వాళ్ళని స్వాహా చేస్తూ ఉంటారు. అలాంటి ముగ్గురు రాక్షసులు త్రిపురాసురులు అని. ఆ త్రిపురాసురులను స్వామి చాలా అద్భుతంగా సంహరించాడు మహాశంకరుడు. ఆయన వారితో వింధ్య పర్వతాన్నే ధనస్సుగా చేసుకొని, మెరుపులని అల్లెతాడుగా చేసుకొని, వాసుకిని అల్లితాడుగా చేసుకొని, మెరుపులని బాణాలుగా చేసుకొని వాళ్ళ మీద ప్రయోగించి ఆ రాక్షసుల్ని సంహరించాడు. కనుక అటువంటి శౌర్య ప్రతాపాలు కలిగినటువంటి దేవాది దేవతలకు ఎవరికీ సాధ్యం కానటువంటి అసాధ్యమైన కార్యాన్ని చేసినటువంటి శంకరునికి పురుషిక నేను అని సగర్వంగా చెప్పుకోవడానికి ఉపయోగపడుతున్నదానా. శంకరుడు నేను అన్నాడంటే అక్కడ అమ్మవారు కూడా ఉన్నది కదా, అర్ధనారీశ్వర తత్వం కదా వాళ్ళది. కాబట్టి శంకరుడు నేను అని అన్నాడంటే అందులో అమ్మవారు కూడా ఉన్నది. కాబట్టి ఆయన సగర్వంగా నేనని చెప్పుకోగలిగినటువంటి ఓ అమ్మ, నీవు మా ముందు వచ్చి కూర్చునవా అని ఎంత ముద్దుగా ఒక బిడ్డడు తన తల్లిని ఎంత లాలనగా అమ్మ నువ్వు వచ్చి నా ఎదురుగా కూర్చోవా అని అడుగుతాడో అంత చక్కగా చనువుగా అడుగుతూ ఉన్నాడు శంకరాచార్య స్వామి వారు. కాబట్టి ఆమెను అలా పిలవడానికి ఆయన ఉపయోగిస్తున్నటువంటి విశేషణాలు ఇవి. శరత్చంద్రవదన పరిణత అంటే సంపూర్ణమైనటువంటి శరత్చంద్రుడు అంటే శరదృతువులో ఉండేటువంటి పూర్ణిమ రోజు ఉండేటువంటి చంద్రుడు. పూర్ణిమ రోజు ఉండేటువంటి చంద్రుడు నిండుగా ఉంటాడు. శరత్కాలంలో వచ్చేటువంటి వెన్నెలలు పండుగా ఉంటాయి పూర్తిగా. మనకు పగటిపూట ఒక వస్తువును ఎలా చూడగలమో ఇంచుమించు శరత్కాలము రాత్రి సమయంలో కూడా ఒక వస్తువును అలా చూడగలం, అంత కాంతి ఉంటుంది చంద్రుని యొక్క కాంతి. అటువంటి కాంతులను వెదజల్లుతున్నటువంటి ముఖము కలది కాబట్టి అమ్మవారి ముఖము నుండి వస్తున్నటువంటి కాంతులు తీవ్రంగా లేవు, ఆహ్లాదకరంగా ఉన్నాయి. వెన్నెలలో మనమందరం విహరించాలి అని కోరుకుంటాం, ఆడుకోవాలి అని అనుకుంటాం, ఆహారం తీసుకోవాలి అనుకుంటాం, నిద్రపోవాలి అని అనుకుంటాం. కాబట్టి అలా వెన్నెలను చూస్తూ అలా కాలం గడిపేయాలి అని అనుకుంటుంటాం. అటువంటి వెన్నెలలో ఉండే చల్లదనము, ఆనందము మొదలైన అన్ని లక్షణాలు కలిగినటువంటి ఓ అమ్మ, అని శంకరాచార్య నీవు నహ పురస్తాద్ మా ఎదురుగా వచ్చి కూర్చోవమ్మా అని శంకరాచార్య స్వామి వారు పిలవడం ఇక్కడ ఒక విశేషమైనటువంటిది అన్నమాట. అంటే మనం ఇలా భావన చేస్తూ ఉంటే అమ్మవారు మనకి ఆ భావనతో ప్రత్యక్షం అవుతుంది. ఇలా మనము ఈ శ్లోకాన్ని అనుసంధానం చేసుకోవడం ద్వారా, ఈ శ్లోకాన్ని మనం అభ్యాసం చేసి పఠించడం ద్వారా మనకు కలిగేటువంటి ఫలం ఏమిటండి అని అంటే శత్రువులపై జయము. ఈ శ్లోకంలో అమ్మవారి చేతుల్లో ధనుర్బాణాలు, పాశము, అంకుశము ఉన్నాయి అని, ఆయుధాలు ఉన్నాయి అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ శ్లోకాన్ని మనము ఎక్కువసార్లు అనుసంధానం చేసుకోవడం ద్వారా, మననం చేసుకోవడం ద్వారా మనకు శత్రువులు అనేవాళ్ళు లేకుండా పోతారు. ప్రతి మనిషికి, మనిషి ఎంత మంచివాడైనా మరొక వ్యక్తి చెడ్డవాడై ఉండి అతడు మన పట్ల శత్రుత్వం కలిగి ఉంటారు. అంటే ఏదో అపార్థం చేసుకొని మన పట్ల ఒక రకమైనటువంటి దుర్భావనతో ఉంటారు. ఆ భావన పోయి మనం మంచివాళ్ళం అనేటువంటి విషయం వారికి తెలిసి మన పట్ల అనురాగం కలిగి మనతో మళ్ళీ మైత్రి చేస్తారని అర్థం. అలాంటి శత్రుజయం కలుగుతుంది. 45 రోజులు ఈ శ్లోకాన్ని మనం మననం చేయాలి. తర్వాత అమ్మవారికి పాలతో చేసినటువంటి పాయసాన్ని పెట్టాలి. పాయసం అంటేనే పాలతో తయారు చేసినది అని అర్థం. పయసా నిర్మితం పాయసం. పాలతో ఇంకా దాంట్లోకి మనము సగ్గుబియ్యం వేయచ్చు, బియ్యం వేయచ్చు, లేకపోతే బియ్యము, పెసరపప్పు మొదలైన పాయసంలో వేసేటువంటి పదార్థాలు ఏమేమి ఉంటాయో అవన్నీ వేయచ్చు. అటువంటి ప్రసాదాన్ని అమ్మవారికి మనము నివేదనగా అందించవలసి ఉంటుంది. ఈ విధంగా మనకి శంకరాచార్య స్వామి వారు ఒక్కొక్క శ్లోకంలో ఒక్కో విధమైనటువంటి విశేషాంశాలని తెలుపుతూ ఉన్నారండి. ఆ విశేషాంశాలని మనం తెలుసుకుంటూ ముందుకు వెళదాం. నేను ఇక్కడ మనం శాంతి మంత్రం చెప్పుకుందామండి. శాంతి మంత్రం తర్వాత మిగతా విషయాలను మాట్లాడుకుందాం. ఒకరు పలకడానికి ఒకరు రండి. సర్వే భవంతు సుఖినః.
సర్వే భవంతు సుఖినః. సర్వే భవంతు సుఖినః.
సర్వే సంతు నిరామయాః.
సర్వే సంతు నిరామయాః. సర్వే సంతు నిరామయాః.
సర్వే భద్రాణి పశ్యంతు.
సర్వే భద్రాణి పశ్యంతు. సర్వే భద్రాణి పశ్యంతు.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
మా కచ్చిత్ దుఃఖభాగ్ భవేత్. మా కచ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ గురుభ్యో నమః.